నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఏంటి మాధవమ్మ ఏదో ముందు వేసుకుని కూర్చుంది అనుకుంటున్నారా? ఇదిగోనండి, మనం మరువం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. చాలామంది మరువం బతకట్లేదు అని అంటున్నారండి. దానికి కారణం ఒకటేనండి, దీనికి వాటర్ శాతం మనకి నిలవైతే ఉండకూడదు. మట్టి గుల్లగా ఉండాలి, వేసిన నీళ్ళు వేసినట్టే వెళ్ళిపోవాలి. అలా వెళ్ళాలి అంటే మనం కొన్ని చిట్కాలు ఫాలో అవ్వాలి. మరి అది ఏంటి అన్నదే ఈ వీడియోలో తెలుసుకుందాము. నాకు మరువం అంటే చాలా ఇష్టం అండి. నాకే కాదండి, శ్రీనివాసునికి కూడా చాలా ఇష్టం. ప్రతిరోజు తులసి దళాలు ఎలాగైతే మనం శ్రీనివాసునికి ఇస్తామో అలానే ఒక రెండు కొమ్మలు ఈ మరువం తెంచి శ్రీనివాసుని పాదాల చెంత పెడితే చాలా మంచిదండి. కుదిరితే దండ వేస్తే ఇంకా మంచిది. కానీ కనీసం మనకి తులసి దళాలు ఎలాగైతే మనం శ్రీనివాసునికి ఇస్తామో అలా మనకి మరువం మనకి అంత బాగా మంచి సువాసన వస్తుందండి. శ్రీనివాసునికి పాదాల చెంత తులసి ఎలాగైతే ఇస్తామో అలానే మరువుని కూడా మరువం కూడా మనం అలంకరించుకోవచ్చు. అయితే మరువం మనం పువ్వుల్లో మాల కట్టుకుని తలలో ముడుచుకోవటం వలన కూడానండి మన జుట్టుకి ఎంతగానో మేలు చేస్తుంది. అలానే మంచి సువాసన వస్తుంది. మీతో మాట్లాడుతూనే ఉన్నాను కానండి, ఈ కదలిక మంచి వాసన అయితే వస్తుందండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మరువం నేను మూడు సార్లు వేశానండి. మూడు సార్లు కూడా వేసింది వేసినట్టే చనిపోవటం నాకు చాలా బాధను కలిగించింది. ఆ తర్వాత అర్థమైంది ఏంటో ఆ సీక్రెట్ తెలిసిపోయింది. మరి ఆ సీక్రెట్ని మీకు కూడా చెప్పేస్తాను. మరి ఈ వీడియోలో మరువం గురించేనండి. మనం ఇదే కాదండి, మా తోటలో చాలా పనులు ఉన్నాయి. తోటంతా చాలా డల్గా ఉందండి. ఎరువులైతే వెయ్యాలి. మంచి బిజీ అయితే అయిపోయానండి. మొక్కలన్నీ కూడా గ్రీన్గా లేవండి, చాలా డల్గా ఉన్నాయి. మన తోటలో అవే కాదండి, చూసారా నిమ్మకాయలు అన్నీ కూడా పూతల మీద ఉన్నాయి. పళ్ళ చెట్లు కూడా పూత సమయం అండి. వీటికి మంచి కేర్ అయితే తీసుకోవాలి. మరి మీకు మరో వీడియోలో చెప్తాను. ఇవాళ మాత్రం మరువం గురించి. మరువానికి మట్టి కలయకండి, మనం ఎలాగైతే కలుపుకుంటున్నామో అలా కలుపుకుందామండి. కలుపుకున్నాక ఆ తర్వాత మనం ఒక నాలుగు డబ్బాల మట్టి ఉందనుకుందామండి. కనీసం ఒక వంతు ఇసుక వేసుకోండి. అంటే అందరూ కలిపేటట్టే కలుపుకోండి. దాంట్లో ఒక డబ్బా ఇసుకైతే కలపండి. ఇప్పుడు నేను మట్టి కలయిక కూడా మీకు చెప్తాను. అలానే మరువం ఎంచేపు కట్ చేస్తూ ఉంటేనేనండి మనీ కొత్త కొత్త చిగుర్లు వస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు కటింగ్ చేసుకుని మనీ మనం పెడుతూ ఉండాలి. అలానే మరువానికి ఎక్కువ కట్ చేసుకుంటే మంచిదండి, లేదంటే మనం ఇలా తుంచినా పర్వాలేదు, గోరు మాత్రం తగలనివ్వకూడదు. గోరు తగిలిందంటే మన గోరు విషానికి ఈ మొక్క మనకి దెబ్బతింటుందండి. లేదు మనం ఇలా తుంచినా పర్వాలేదు. అయితే మనం నాటేటప్పుడు మాత్రం అండి మరీ ముదరదే కాదు, అలాగని మరీ చిగురు కాదండి. ఇలా మధ్యస్తూ ఉంటే బాగుంటుంది. ఇలా ఉంటే తొందరగా మనకే నాటుకుంటుంది. నేనైతే ఇవన్నీ కూడా కట్ చేస్తానండి. కత్తిరైతే ఎక్కడుందో చూద్దాము. ఇలా తుంచి మనం చక్కగా మాల కట్టుకుంటూ ఉంటే, అప్పుడప్పుడు కడుతూ ఉంటే మనీ చిగురుతూ ఉంటుంది. మీకు ఒక రహస్యం చెప్పనా, ఇది కోసి పువ్వుల్లో మాల కట్టుకోవటానికి కూడా ఇష్టం అవ్వదు. దాన్ని అలా చూస్తూ ఉంటా. పెడితే శ్రీనివాసునికి మాత్రం నాలుగు రెమ్మలు కోసి చక్కగా పాదాల చెంత పెడతా. లేదంటే మాల కాని కడితే స్వామివారికి తులసి మాల కడితే తులసి మాలలో వేస్తా. అంతేకాని నేను మాత్రం తలలో ముడుచుకోవటం చాలా తక్కువ అండి. ఎవరన్నా వచ్చినా, ఎందుకంటే అండి నాకు మూడు సార్లు పోయింది కదా, దాని మీద నాకు చాలా భయం అండి. ఇది ఎక్కడ పోతుందో అని ఎవరికైనా ఇవ్వటానికి కూడా ఆలోచిస్తున్నానండి. అందుకే ఎవరన్నా వచ్చినా ఒక చిన్న కొమ్మ ఇవ్వాలంటే ఇది తెంపడానికి ఇష్టపడతలేదు. అందుకే మరో దాంట్లో మనం పెంచామనుకోండి, ఎవరికన్నా ఒకటి ఇవ్వచ్చు. ఇచ్చి వారిని కూడా చక్కగా పెంచుకునేటట్టు మనం ప్రోత్సహిద్దాము. అలానే ఇది నేను వేసింది ఎందులోనో చూసారా, మీకు వైనం దొరికిందా? ఇది ఒక, మీకు అర్థమైందా? ఇది వాటర్ బాటిల్ అండి, తలకాయల్ని. నేను ఇక్కడ షాంపూ బాటిల్, ఇది కూల్ డ్రింక్ బాటిల్ అండి. ఈ రెండింటిని కలిపి నేను అర్రే అమ్మో అసలే ప్రాణం అంటే జారిపోతుంది చూసారా. ఈ రెండింటిని కలిపి నేను ఇలా పెట్టడం జరిగింది. చూడండి బాగుంది కదా. ఇది స్ట్రాంగ్గా ఉంటుందండి బాటిల్, మనకి ఇది ఏమవదో. మనం మట్టి కూడా తేలికంటి మట్టే కాబట్టి సరిపోతుంది. చూసారా ఇలా ఉంది కదండి. మనం మట్టి కలయిక కూడా మీకు చూపిస్తాను. అయితే దీనికి ఎక్కువగా మనం వాడేది వర్మీ కంపోస్టేనండి. వర్మీ కంపోస్టు అప్పుడప్పుడు మనం కొంచెం అంత ఎప్సమ్ సాల్ట్ వర్మీ కంపోస్ట్ కలిపిస్తే సరిపోతుంది. అలానే మనం కొన్ని లిక్విడ్లు వేస్తున్నాం కదండి, గడ్డితో తయారు చేసిన లిక్విడ్ కానీ ఓడబ్ల్యూడిసి కానీ ఇలాంటిది కూడా వేసుకోవచ్చు. మనకి ఇది పువ్వులు పూసేది కాదు కాబట్టి మనం వీటిని చక్కగా వర్మీ కంపోస్ట్ తోటి పెంచుకోవచ్చు, కిచెన్ వేస్ట్తో కూడా పెంచుకోవచ్చు. అయితే మీరందరికీ ఇవి విత్తనాలు కూడా ఉంటాయి తెలుసా. ఇవి పూత పూస్తుందటండి, పూత పూసి విత్తనాలు రెడీ అవుతాయట. కానీ ఎక్కువ మనం కొమ్మలతోటే వీటిని వేస్తాం. అయితే రెండు వాటిల్లో వేసానండి, ఒకటి సక్సెస్ అయ్యింది, ఒకటి అవ్వలేదు. కారణం ఏంటో చెప్పమంటారా? మట్టి కొంచెం చాలా గట్టిగా ఉందండి. దీనికి నేను మట్టి కలయిక చెప్తున్నాను. ఆల్రెడీ మన తోటలో మన ఎరువులకి కలిపిన మట్టి అనుకుందామండి. దగ్గరికి రండి చూద్దరు కానీ.
మట్టి అయితే ఇలా ఉందండి. దీనికి గుల్లదనం లేదండి. దీనికి బాగుంది, బాగా వచ్చింది. రెండు ఒకేసారి వేశాను. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఈ మట్టిలో కొంచెం గుల్ల గట్టిగా ఉందండి, జిగిరి ఎక్కువగా ఉంది. దీంట్లో మనం చెక్క పొట్టు అయితే వేస్తున్నాము. మీకు గుర్తుందా, వీడియో చేశాను చెక్క పొట్టుతోటి ఎలా అయిపోయిందో చూడండి. దీంట్లో ఇప్పుడు వేడి లేదు, మనం ఇందులో మొక్క వేసుకోవచ్చు. ఈ మట్టి కంపోస్ట్గా ఉపయోగపడుతుంది, మనకి ఒక పక్క గుల్లదానానికి ఉపయోగపడుతుంది, కోకోబీట్లో ఉపయోగపడుతుంది. కానీ కోకోబీట్ అంత నీరైతే పీల్చుకోదండి, కొంచెం పీల్చుకుంటుంది. అలానే మనం కొంచెం ఇసుక అయితే వేస్తున్నాం. ఇసుక వేయటం వలనండి మనకి నీరు ఎప్పటికప్పుడు దిగిపోయి మొక్క హెల్దీగా పెరగటానికి ఉపయోగపడుతుంది. అలానే ఇందులో కొంచెం అంతా వర్మీ కంపోస్టు, వేపపిండి అయితే వేస్తున్నాను. అలానే కొంచెం అంతా మనం ఎప్సమ్ సాల్ట్ వేస్తున్నా. ఇలా వేసుకుని మనం దీన్ని ఇలా కలిపేద్దామండి. కలిపేసి మనం ఇందులోనే మనం నాటేసుకుందాము. మనకి లోతు తక్కువ ఉన్న కుండీ కాబట్టి అండి మనకి నీరు ఇబ్బంది అయితే ఉండదండి. మరీ లోతు ఎక్కువ ఉన్నది వద్దు. మీకు ఒకటి తెలుసా, ఈ బియ్యం బస్తాల్లో కాస్త మట్టి వేసి పెడితే చాలా బాగా వస్తాయండి కుండీల కంటే. ఎందుకంటే దానికి ఒళ్ళంతా కళ్ళు ఉంటాయి కాబట్టి వేసిన నీళ్ళు వేసినట్టే వెళ్ళిపోతాయి కాబట్టి మరువం చాలా బాగా పెరుగుతుంది. చూసారా, ఇలా మనం మట్టి అయితే కలిపేసుకున్నాం కదండి. ఇలా కలిపేసిన మట్టిలో కొంచెం ఎప్సమ్ సాల్ట్ కూడా వేసుకున్నాము. ఇప్పుడు మనం ఇందులో నాటేసుకుందాం. చెక్కతో తయారు చేసిన మట్టి అండి, కంపోస్ట్లా కూడా పనికొస్తుంది. అలానే ఇందులో ఒక మొక్కనైతే తీసానండి వేరులతోటి. ఆ మొక్క చూసారా ఎలాగుందో. అయితే ఈ మొక్కను ఇప్పుడు కట్ చేయకుండా మనం ఇందులో నాటండి. చుట్టూరు ఈ వేర్లు ఏర్లాగా ఉంటాయండి. చుట్టూరు మనం ఇలా మట్టిలోకి అయితే నాటేద్దాం. ఇలా నాటడం వలన ప్రతి దానికి వేర్లు వస్తూ ఉంటుంది. చూసారా, ఇలా ఈ కుండీ ఈ కుండీలోదేనండి ఈ మొక్క. ఇలా మనకి ఇలా ఉంచేస్తే ఎంత వరకైనా సరే పెరుగుతుంది తప్పండి, బుసి అవ్వదు. మనం ఈ మట్టిని చక్కగా మట్టిలో నాటటం వలన మొక్కలన్నీ ఈ ఒళ్ళంతా వేర్లు పోసుకుని చక్కగా పెరుగుతుంది. ఈ కుండీ కూడా రెడీ అవుతుంది. మనకి ఇష్టమైన మొక్కలండి, మనకి రెండు మూడు ఉండాలండి. మరీ ఒకటే ఉంటే పోయిందంటే చాలా బాధ అనిపిస్తుంది. ఇలా ఉండాలి కదా. చూసారా, ఇలా ఇలా మనం ఈ కొమ్మనండి ఇలా గుచ్చేసుకోవటమేనండి, అంతే వచ్చేస్తుంది. ప్రతి దాన్ని కూడా మనం చిన్నగా చిన్న చిన్న కటింగ్లా కటింగ్ చేసుకుని ప్రతి దాన్ని కూడా ఇలా, నేనైతే గోరుతోనే గుచ్చట్లేదండి. ఎంత సులువుగా మరువం పెంచుకోవచ్చండి. కానీ నేను మాత్రం చాలా కష్టపడ్డాను ఈ మరువం పెరగటానికి. మరి చాలామంది ఇబ్బంది పడేది కూడా ఇదేనండి. ఇలా వేసేసుకున్నాం కదండి, చిన్న చిన్న కొమ్మలండి, ఇలా నాటేసుకుంటే వేరు పోసేసుకుంటుంది.
లోతు తక్కువ ఉన్న కుండీని అయితే తీసుకున్నాము. అలానే మనం ఇక్కడ కొంచెం అంత ఆల్రెడీ ఎప్సమ్ సాల్ట్ వేసేసాం కదండి, కొంచెం అంత మట్టిలో వేసి చదురుకుందాము. అలానే ఇది కూడానండి, ఇది కూడా మనకి చాలా బాగా పెరిగింది. మనకి కొమ్మలు రావాలంటే ఈ కటింగ్ అయితే చేసేసుకుంటూ ఉండాలండి. అలాగే కొంచెం అంత ఎప్సమ్ సాల్ట్, కొంచెం అంత ఎరువు అయితే వేద్దామండి. ఇలా ఎరువు వేయటం వలనండి ప్రతి మొక్క కూడా గుబురుగా పెరుగుతుందండి. మనం ఇదే కాదండి, పశువుల ఎరువు కూడా ఇచ్చుకోవచ్చు. ఇది బాగా పెరగటానికి మనకి పశువుల ఎరువు కూడా ఉపయోగపడుతుంది. మనకి ఇవి పువ్వులు పుయ్యవు కదండి, ఆకే కాబట్టి మనకి అన్ని రకాల మనకు అవసరం లేదండి. పశువుల ఎరువుతో కూడా దీన్ని చాలా బాగా పెంచవచ్చు. సాలూరు ప్రాంతంలోనండి ఎక్కువ మరువాన్ని పెంచుతారండి. అక్కడ అందరూ కూడా ప్రతి ఇంట్లోని కూడా ఒక మరువం చెట్టు ఉంటుంది. వారు బియ్యం సంచుల్లో వేసి పెడతారండి. ఎందుకంటే అలా అయితేనే ఇది బాగా కాస్తుందమ్మా, బాగా పెరుగుతుందమ్మా, కుండీల్లో అయితే అంతగా పెరగట్లేదు అనేవారండి. నాకు దానికి అర్థం ఏంటంటే మనకి బియ్యం సంచి ఒళ్ళంతా కళ్ళు ఉంటాయి, వేసిన నీళ్ళు వేసినట్టే దిగిపోతాయి, అందుకే మరువం చాలా బాగా పెరుగుతుందని చెప్పేవారు. అప్పుడు నాకు అనిపించింది దీనికి ఇలాగా ఉండాలి అని. అందుకే లోతు తక్కువ ఉన్న కుండీని అయితే తీసుకున్నాను నేను. నేను చాలా కుండీల్లో మార్చానండి, కానీ ఇందులో తక్కువ లోతు కాబట్టి మనకి నీరు వేసిన నీరు వేసినట్టు దిగిపోతుంది కాబట్టి మొక్క చాలా బాగా పెరిగిందని అర్థమయ్యింది. చూసారా, ప్రతి దానికి ఒక్కొక్క ఐడియా ఉంటుందండి. ఆ ఐడియా ప్రకారంగా మనం మొక్కలు పెంచుకుంటే సూపర్ కదా. నాకు ఈ చిన్న పనికిరాని కుండీల్లో కూడా మనం ఎంత బాగా మరువ మొక్క పెంచుకున్నామన్నది నాకు అర్థమయ్యింది. అలానే దీంట్లో కూడానండి ఇప్పుడు మనం ఎరువులు ఇచ్చాం కదండి, దీనికి కాస్తంత వాటర్ ఇస్తే మనకి చక్కగా మొలకలు అయితే వచ్చేస్తాయండి. ఇలా దీనికి కూడా నేను ప్రతిరోజు అన్ని మొక్కలతో పాటు అన్ని లిక్విడ్లు ఇస్తూ ఉంటానండి. చూసారు కదండి, మనం మరువాన్ని ఎంత చక్కగా చాలా సులువుగా పెంచుకోవచ్చో. చిన్న చిన్న చిట్కాలండి ఫాలో అవుతే చక్కగా మనం మరువానికి మంచిగా మనం పెంచుకోవచ్చండి. ఈ చోట కట్ చేసి కోల్ది మనకి కొమ్మలు అయితే వస్తూ ఉంటాయండి. కొమ్మలు రావాలంటే కటింగ్ అయితే కావాలి. ఇదంతా కటింగ్ చేసేసి చక్కగా మనం గుబురుగా చేసుకోవచ్చు. కానీ సందర్భం వచ్చినప్పుడు నేను వీటిని కట్ చేసుకుంటానండి. ఎందుకంటే శ్రీనివాసునికి చక్కగా ఒక మాల అయితే వేస్తాను. కుదిరితే మీకు ఈ కటింగ్ చేసేటప్పుడు ఒక షార్ట్ వీడియో పెడతానండి. మరి శనివారం రోజుని మాల కట్టి స్వామివారికి అయితే వేద్దాము. దీన్ని ఇప్పుడు కట్ చేయనండి. మరి కట్ చేసినప్పుడు మాత్రం మీకు మాత్రం నేను వీడియో పెడతాను. అయితే ఇలా చేతులకి మనం ఎప్పుడు కూడా గోరు తగలకుండా కట్ చేసుకోండి. నేను ఎలా తుంచుతున్నాను అంతే అండి, తెగిపోతుంది. చక్కగా వీటిని ఆ వాటిల్లో నాటేసుకున్నాం కదా, అలా నాటేసుకోవచ్చు. మరి మీరు సులువుగా ఈ మరువాన్ని పెంచుకుంటారని దీనికి ఇంత కేర్ తీసుకుని చక్కని మంచి సువాసనతో మనం స్వామివారి అనుగ్రహం పొందొచ్చు. మన జుట్టుకి కూడా చాలా మేలునైతే చేస్తుందండి.
ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది మాత్రం మీరు కామెంట్ చేయటం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 తల్లి. భలే వాసన వస్తున్నావమ్మా.